నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 11th November 2025 మంగళవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. నిన్న ఢిల్లీలో 7 గంటలకు ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర ఒక బ్లాస్టింగ్ అయింది. చాలామంది చనిపోయారు, చాలామంది గాయపడ్డారు. చుట్టుపక్కల చాలా వరకు దాని ప్రభావం కనబడ్డది బ్లాస్టింగ్ది. అయితే నేను ఢిల్లీ వచ్చేటప్పుడు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా ఒక వీడియో చేసిన, ఢిల్లీ వెళ్తున్నాను. నన్ను అభిమానించేటోళ్ళు, నన్ను ఇష్టపడేటోళ్ళు, నా మంచి కోరుకునేటోళ్ళు చాలామంది, మీ అందరికీ పాదాభివందనం. దగ్గర దగ్గర ఒక 20 మెసేజ్ల దాకా వచ్చినాయి వాట్సాప్లో, ఒక 30-40 మంది కాల్స్ కూడా చేసిర్రు. ఇంకా కాల్స్ వస్తూనే ఉన్నాయి. అందరి కోసం దానివల్ల అందరికీ తెలియజేయచ్చని వీడియో చేస్తున్నా. నేను ఢిల్లీలో ఉన్నా సార్. నాది ఓల్డ్ ఢిల్లీ, అది జరిగింది న్యూ ఢిల్లీలో. నాకు దగ్గర దగ్గర 7 కిలోమీటర్స్ ఉంటుంది డిస్టెన్స్, నాకేం ప్రాబ్లం లేదు. మేము నిన్న రాత్రి వేరే పని మీద ఒక ఏరియాకి పోయి రిటర్న్ వచ్చేటప్పుడు అప్పటికే బ్లాస్టింగ్ అయింది. చాలా జాగాల్లో ఢిల్లీ సరౌండింగ్ మొత్తం ఎక్కడిదక్కడ బ్లాక్ చేసి పారేసారు రోడ్లన్నీ చేసి ప్రతి వాహనాన్ని, చిన్న టూ వీలర్ను కూడా వదిలిపెడతలేరు. ప్రతి బండిని క్షుణ్ణంగా పరిశీలించి పంపిస్తుర్రు. ఏమన్నా డౌట్ వస్తే పక్కకు ఆపి ఇంకా లోతుగా దర్యాప్తు చేస్తుర్రు. సో మనోళ్ళు ఎవరన్నా ఢిల్లీకి వస్తే మాత్రం కొంచెం జాగ్రత్త. ఇప్పుడు అంత పరిస్థితి ఏం బాగాలేదు. నిన్న జరిగింది అదొకటి. మళ్ళీ అది దాని తిరిగి తిరిగి లింక్ అంతా మళ్ళీ మన తెలంగాణకే పోయింది. తెలంగాణలో డాక్టర్ను కూడా అరెస్ట్ చేసిర్రు. ఎందుకో మన దేశంలో అంటే సస్యశ్యామలంగా మంచిగా బతికితే పక్క దేశపోనికి కళ్ళు మండినట్టు దాళ్ళకు సపోర్ట్ చేయడానికి మన దేశంలో దొంగ నా కొడుకులు ఉంటారు ఇంటికి ఒకడు. వాడు అంత పెద్ద చైనా పోయి డాక్టర్ ఎంబీబీఎస్ చదివి వాడు ఈ దేశంలో మనుషులు చంపడానికి ఓ మందు తయారు చేసి అని ఏ చెప్పు పట్టి కొట్టాలి అని ఇంటి పక్క ఉన్న చుట్టూన్నోళ్ళు ఏం చేస్తుర్రు అని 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 ఎట్లా డాక్టర్ వృత్తికి ఆడు ఎట్లా అర్హుడు? మనం గసొంటోళ్ళ దగ్గరికి పోయి ట్రీట్మెంట్ చేయించుకుంటాం. వాడు ఇప్పటివరకు ఎంతమందిని చంపిండో, వాని వల్ల ఎన్ని కుటుంబాలు బర్బాద్ అయినాయి. నాకు ఆ న్యూస్ చూస్తే నాకు బాగా బాధ అనిపించింది. ఎందుకంటే మనం అందరు మనోళ్ళే అనుకొని మన దగ్గర ఉన్న పెద్ద మైనస్ ఏంటంటే కొంచెం మంచిగా మాట్లాడంగానే ఏ వీడు వేరే వాళ్ళ లెక్క కాదు అని అనుకుంటాం. కానీ వాళ్ళు చేసేటివి ఇట్లా ఉంటాయి. చాలామంది భయపడుతుర్రు ఎవరితోటన్నా రిలేషన్ పెంచుకోవాలన్నా మాట్లాడాలన్నా. ఆ పరిస్థితి తెచ్చుకోకురి భయ్య. మా దేశంలో అయితే అందరం కలిసిమెలిసి బతకాలని బతుకుతున్నాం. కానీ మీరు పక్క దేశాన్ని ప్రేమించుకుంటే ఇక్కడ దేశంలో హిందువులను చంపాలని టార్గెట్ పెట్టుకుంటే మాత్రం ముందు ముందు భవిష్యత్తులో మీరు బతుకుడు కూడా కష్టమవుతుంది ఇక్కడ.
ఇది వాస్తవం. ఎందుకంటే మన దేశంలో ఇప్పటికే ఒక 20% బయట దేశాలలోకి వెళ్ళి వచ్చి సెటిల్ అయిన వాళ్ళే ఉన్నారు. బంగ్లాదేశ్ నుంచి, మయన్మార్ నుంచి, నేపాల్ నుంచి, ప్లస్ భూటాన్ నుంచి, ఈ చుట్టుపక్కల ఏదైతే బంగ్లాదేశ్ సైడు, అస్సాం అటు సైడ్ నుంచి వాళ్ళకు మనకు ఇండియాకి రావడానికి ఈజీ వే ఉంటుంది. ఒక అడుగెత్తే ఇండియా, ఒక అడుగు అటెత్తే బంగ్లాదేశ్, ఒక అడుగు ఇటెత్తే నేపాల్, ఒక అడుగు ఇటెత్తే భారతదేశం, ఒక అడుగు అటెత్తే భూటాన్, ఒక అడుగు ఇటెత్తే అటు మయన్మార్, ఇవన్నీ మనకు ఆనుకొని ఉంటాయి అటు. అవి అక్కడి నుంచి ఇక్కడికి వస్తుర్రు, చిన్నగా ఏం తెలియనట్టు మంచిగా నవ్వుకుంటా మనతోటి తిరుగుతుర్రు, మన మనుషులను చంపుతుర్రు, మళ్ళీ ఏం తెలియకుండా వెళ్ళిపోతుర్రు. నాకు దగ్గర దగ్గర ఒక 20-30 కాల్స్ వచ్చినాయి సార్, అన్న ఎట్లున్నావు, నువ్వు సేఫ్ అయినా, ఢిల్లీలో ఇట్లా జరిగిందట. కానీ నేను సేఫ్ సార్, నాకేం ప్రాబ్లం లేదు. నేనున్న లొకేషన్కు అది 6-7 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. నేను నిన్న జరిగినప్పుడు ఇక్కడ ఈ లొకేషన్లో కూడా లేను, వేరే లొకేషన్ నుంచి బండి మీద వచ్చేటప్పుడు నాకు వాట్సాప్ గ్రూప్లో ఢిల్లీలో బ్లాస్టింగ్ అని మెసేజ్ వస్తే చూసి నా తోటి ఉన్నోళ్ళకు కూడా చెప్పిన. అప్పటికి మాకు న్యూస్ ఛానల్లో ఒక మనిషి ఇంజూర్ చనిపోయిండనే ఉండే. ఇక మేము రాగా ఎక్కడెక్కడ రోడ్ల మీద బారికేడ్లు పెట్టి బండ్లన్నీ ఆపేసి చెక్ చేస్తుర్రు. కొంచెం టైట్ ఉంటుంది, ఒక వారం రోజులు ఇదే పరిస్థితి ఉంటుంది. అందుకే మనం కూడా చాలామంది మనోళ్ళు నాలెడ్జ్ కోసం చెప్తున్నా, తప్పు అనుకోకుర్రి. ఏదైనా వస్తువు మనం అది రిజిస్ట్రేషన్ ఉన్న వాల్యూ ఉన్న వెహికల్ అయితే ఒక కారో బైకో కనుక అమ్మితే మాత్రం వెంటనే వాళ్ళని రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పుర్రి. నేను ఆన్ పేరు మీద తిరుగుతా అంటే ఒక ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు అమ్మినోడు, కొన్నోడు, ఇప్పించినోడు అందరి లగ్గమైంది. ఇప్పుడు వాళ్ళు వాడిన బండి i20, అది హర్యానా గురుగాం రిజిస్ట్రేషన్ ఉంది, HR 2626. ఆ బండి ఓనర్ను తీసుకొస్తారు, బండి కొన్నోని తీసుకొస్తారు, ఆ బండి మధ్యవర్తి చేసినోని కూడా తీసుకొస్తారు. నాకేమవుతుంది, నా వెనక పెద్ద పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, నాకు ఆడ తెలుసు ఈడ తెలుసు అంటే అవేం నడవాయి. ఎవడు తెలిసినా ఏం చేయలేని, చేతులు కట్టుకు ఇట్లా పట్టుకొని ఇలా ఉండే. అందుకే ఎప్పుడు కూడా మనం మన వెనకాల ఉన్న అధికారాన్ని, మన దగ్గర ఉన్న డబ్బుని అమాయకుల మీద చూపెట్టద్దు. భగవంతుడు తలుచుకుంటే అటు దిటు ఇటు దాటు కూడా పెద్ద ముచ్చటనే కాదు. ప్రశాంతంగా ఉన్నాం, మళ్ళీ చాలా అయింది. పెహల్గాం తర్వాత మళ్ళీ ఇదొకటి. అంటే మన దేశం ఏమవుతుందంటే రోజు రోజుకు ముందుకెళ్తుంది, అది శత్రు దేశాలకు జీర్ణించుకోలేకపోతుంది. మన దగ్గర ఉన్న యువత దేంట్లో ఒక దాంట్లో టాలెంట్ చూపెడుతుంది. నేను ఈరోజు ఒక రీల్ ఇన్స్టాగ్రామ్లో స్టోరీలో కూడా పెట్టిన, ఒక అమ్మాయి రెండు చేతులు లేవు, ఇంగ్లీష్లో ఏమంటారు కానీ తెలుగులో బాణం వేసుడు, ఆర్చేసో ఏమంటారు. కరెక్ట్ సెంటర్ పాయింట్లో కొట్టింది, చేతులు లేని అమ్మాయి కాలుతోటి. అది మన దేశం యొక్క గొప్పతనం. గోల్డ్ మెడల్ వచ్చినట్టుంది. రాష్ట్రపతి ముర్ము గారు కూడా ఆమెకు సన్మానం చేసి ఆమెకు ఏదో మెడల్ ఇచ్చినట్టున్నారు. అటువంటి ప్లేస్లు ఉన్నాం మనం. మీరు అదే మన శత్రు దేశం పాకిస్తాన్లో చూపెట్టు, క్రికెట్ మ్యాచ్ ఆడంగా ఓ వికెట్ పడంగానే ఈ డైలాగులు, బాల్ పట్టి కొట్టినట్టు చేసుడు. వాళ్ళు గెలిచేది లేదు పీకేది లేదు, కానీ ఓవర్ యాక్షన్. ఎందుకంటే వాళ్ళు చేసే గిత్తంత యాక్షన్కు మన దేశంలో ఉన్న దొంగన కొడుకులు ఇంకా ఎక్కువ రెచ్చిపోవడానికి. ఇప్పుడు బాగా మంది ఏం చేస్తారంటే సినిమాలలో హీరోలు 10 మంది 20 మందిని కొట్టంగానే ఈ కింద ఉన్నాడు థియేటర్లో సినిమా చూస్తాడు, ఏ మా హీరో 20 మందిని కొట్టినాడు. అదే హీరో రోడ్డు మీద ఎక్కడైనా కనబడితే దవడ నుంచి ఒకటి ఆడితే సపరేట్గా వీక్తాడు. అది నిజ జీవితంలో హీరోలు అంటే మన తల్లిదండ్రులే, వాళ్ళ తర్వాతనే ఎవడైనా. ఎందుకంటే మనం ఇక్కడ దాకా రావడానికి, మనం బ్రతికి బట్ట కట్టడానికి, మనం కడుపు నిండా తిన్నా, మనం పెరిగినా, మన భవిష్యత్తు మంచిగా ఉండాలంటే మన తల్లిదండ్రులు చేసిన త్యాగం. ఒక్కడు తప్పు చేస్తే మొత్తం అందరికీ వర్తించుతుంది అది. ఎందుకంటే పక్క పొన్న పేరు. ఇప్పుడు హైదరాబాద్లో ఒక దొంగన కొడుకు చేయబట్టి తెలంగాణ రాష్ట్రం పేరంతా ఖరాబ్. 10% ఉంటారు ఇట్లాంటి వాళ్ళు, 90% నిజాయితీగా బతికేటోళ్ళు ఉంటారు. మనకెందుకు, మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలి, చదివిద్దాం, వాళ్ళు మంచిగా చదువుకుంటారు, రేపు 10 మందికి ఉపయోగపడతారు అనుకుంటారు. డాక్టర్ వృత్తిలో ఉండి నీకు ఇదేం రోగం రా భయ్ చెప్పు. ఇప్పుడు నీ ఫ్యామిలీ మొత్తం మంది నీ చిన్న పిల్లగాన్ని కూడా నమ్మే పరిస్థితి ఉండదు. ఆయనకేం అభం శుభం తెలియని పోరాడు. ఒకవేళ నీకు పిల్లలు ఉంటే వాళ్ళకేం తెలుస్తుంది పాపం. వాళ్ళ పరిస్థితి కూడా రోడ్డు తీసుకొచ్చినావు. బాంబు పెడితే ఓ 100 మంది చచ్చిపోతారు కావచ్చు, కానీ ఆ ఎఫెక్ట్ ఎంతమంది కుటుంబాల మీద పడుతుంది? మీ దేవుడు ఏం చెప్తుండ్రా? మీకు బుర్రలు ఉన్నాయా మీకేమన్నా? ఇప్పటికైనా మారుర్రి బై, అప్డేట్ వర్షన్లో ఉన్నాం మనం అందరం. చిటికలు పట్టుకుంటారు. ఈ మధ్యకాలంలో మన తెలుగు రాష్ట్రాలల్లో ఇది ఇట్లాంటి తీవ్రవాదులు దొరుకుడు మూడోసారో రెండోసారో. ఆ మధ్యలో శ్రీకాకుళంలో కూడా ఒకరిని పట్టుకున్నారు. మళ్ళీ వాళ్ళ నాన్న పోలీస్ ఆఫీసర్, వీడు డాక్టర్.
డాక్టర్లే ముగ్గురు దొరికిరు ఇప్పుడు ఇంట్లో. ప్రతి ఒక్కరి ఇంట్లో AK-47 weapon దొరికింది. ఒక మ్యాగజైన్లో 30 రౌండ్లు ఉంటాయి. ఒక AK-47కు ఒకటి బండి, దానికి వెపన్కి ఒక మ్యాగజైన్ ఉంటుంది, మళ్ళీ రెండు ఎక్స్ట్రా మ్యాగజైన్లు ఉంటాయి. అంటే 90 రౌండ్లు. ఆడు ఈజీగా ఒక 50 మందిని చంపచ్చు ఆయన దగ్గర ఒక ఏకే ఉంటే ఫైరింగ్ చేసి. దాంట్లో మీరు ఒక్కొక్కరిని చంపే రౌండ్ పెట్టుకోవచ్చు సిస్టమ్. ఒకటేసారి ఒత్తితే మ్యాగజైన్ ఖాళీ అయ్యేది కూడా ఉంటుంది. మనం ముందు ముందు మనం చంద్రమండలం దాకా పోతున్నాం, కానీ ఈ దొంగ నా కొడుకులు చేయబట్టి ఇంట్లోకెళ్ళి కాలు బయట పెట్టడంటే భయం అవుతుంది. ఎవరిని నమ్ముడో ఎవరిని నమ్మకపోడు, ఎవడు మనోడో ఎవడు శత్రువో అర్థం కాకుంటుంది. ఇప్పుడు వాళ్ళ హోటళ్ళకు పోవాలన్నా, వాళ్ళ షాపింగ్ మాల్లకు పోవాలన్నా, వాళ్ళు ఏదైనా బిజినెస్ చేస్తే దాంట్లో ఇన్వాల్వ్ కావాలన్నా ఎంత భయం ఉంటుంది. డాక్టర్ అంటే దేవునితో సమానం. ఒక డాక్టరే తీవ్రవాది అయితే కామన్ పబ్లిక్ ఏం ఆలోచిస్తారు? ఇది మీ విజ్ఞతకే వదిలేస్తున్న భయ్య. నేను మాట్లాడేది వాస్తవం. నా మీద మీరు ద్వేషం పెంచుకున్నాను, నాకేం ఫరక్ పడదు. కానీ ఇకనైనా మారుర్రి. అందరం పోయేటోళ్ళం, ఎవడు ఇక్కడ శాశ్వతం కాదు. మీ తాత ముత్తాతల నుంచి, మా తాత ముత్తాతల నుంచి ఎవ్వడు లేడు ఇక్కడ. 100 ఏళ్ళు అన్నాడు దేవుడు, 60-70కి ఆగిపికింది. మీరు ఇట్లనే చేసుకుంటూ పోతే 30-40కే క్లోజ్. ఎన్నేళ్ళు బతుకుతాం భయ్య? ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయర్రి, సుఖపడుర్రి, 10 మందికి ఉపయోగపడుర్రి. ఎవరికి ఉపయోగపడకపోయినా ఎవరికి నష్టం చేయకుర్రి. మీరు బతుకుర్రి, ఇంకోళ్ళని బతకనీయర్రి. మీరు సావబడితే ఇంకోళ్ళని చంపబడితే. ఏం నేర్పిందిరా భయ్ మీకు మీ దేవుని చట్టం? ఓకే సార్, ఏమన్నా తప్పుగా మాట్లాడితే సారీ. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.